బి సిద్ధు, పీడిఎస్యు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయకుడు. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా నూతన గవర్నమెంటు ఉమ్మడి గవర్నమెంట్ ఏర్పడింది. అందులోనే ఈ రోజున చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాష్ట్రం నూతనంగా మరి ఏర్పడింది కాబట్టి నూతన ప్రభుత్వానికి మేము స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే విద్యార్థుల పట్ల సవత్తల ప్రేమ సృష్టించాడో, ఆయన సవత్తల ప్రేమ చూపించాడో, ఆ ప్రేమ అనేది దానివల్లే ఈ రోజున అనేక బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఓటుతో బుద్ధి చెప్పారు. మేము చంద్రబాబు నాయుడు అడుగుతుంది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు తక్షణమే మరి ఆయన కూడా ఏదైతే అంబేద్కర్ విదేశీ విద్యానిధి పేరుతో కొత్తగా ఏదైతే పేరు పెట్టాడో అది హర్షిస్తున్నాము. అదేవిధంగా ఈ చంద్రబాబు నాయుడు గారు మరి రాష్ట్రంలో మరి మేము అడుగుతుంది అంటే ఇంటర్మీడియట్ తర్వాత ప్రైవేట్ విద్యా సంస్థల్లో విపరీతమైన ఫీజులు పెరుగుతూ పెరిగిపోయినాయి. ఆ ఫీజులకు సంబంధించి ఒక నియంత్రణ మండలి ఏదైతే కమిషన్ కూడా ఏర్పాటు చేయాలని, ఫీజుల్ని నియంత్రించాలని. ఎందుకంటే తల్లిదండ్రులందరూ కూడా ఈ ఫీజుల వల్ల కార్పొరేట్ ప్రైవేట్ రంగంలో విద్యా సంస్థల ఫీజుల వల్ల విద్యార్థులను చదివించుకోలేకపోతున్నారు. తక్షణమే ఈ విద్యా సంస్థల్లో ఉన్న ఫీజులు నియంత్రిస్తూ ఒక చట్టం చేయాలని, అదేవిధంగా విద్యా హక్కు చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని, అదేవిధంగా ఏదైతే గతంలో మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కార్పొరేట్ కాలేజీల్లో ఫ్రీ సీట్లు ఇచ్చిందో ఆ ఫ్రీ సీట్లను కూడా కొనసాగించాలని, అదేవిధంగా మరి ఏదైతే విద్యార్థులు మూడో తరగతి నుంచి టెన్త్ వరకు ఎస్సీ ఎస్టీ విద్యార్థులకైతే బెస్ట్ లెవెల్ స్కూల్ సంబంధించి పథకాన్ని కూడా గతంలో ఉండే ఆ పథకాన్ని కూడా ముందుకు తీసుకురావాలని అడుగుతున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకి విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, అమ్మ దీవె అమ్మ అమ్మ ఒడి కానీ రాక చాలా ఇబ్బంది పడుతున్నారు బడుగు బలహీన వర్గాల విద్యార్థులు. వాళ్ళందరికీ కూడా తక్షణం గతంలో ప్రభుత్వం ఏదైతే పాత బకాయిలు ఉన్నాయో ఆ పాత బకాయిలను కూడా ప్రభుత్వం తక్షణం విడుదల చేయాలని అడుగుతున్నాం. ఎందువల్లంటే ఈ రోజున విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ ఇంజనీరింగ్ డిగ్రీ కాలేజీల్లో విద్యార్థులు రాక చాలా కాలేజీలు వాళ్ళని విద్యార్థుల్ని మీరు ఫీజు కడతారా, కట్టకపోతే మేము ఏదైతే హాల్ టికెట్లు ఇవ్వమని బెదిరిస్తున్నారు, అదేవిధంగా వాళ్ళ సర్టిఫికెట్లు ఇవ్వమని బెదిరిస్తున్నారు. అందుకోసమే తక్షణమే ప్రభుత్వం స్పందించి విద్యా దీవెన, వసతి దీవెన లాంటి పథకాలని తక్షణమే పాత బకాయిలు ఇవ్వాలా, దాన్ని కంటిన్యూ చేయాలా. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఏదైతే అందరికీ ఇస్తానని ఆ మాట ఇచ్చింది కదా, ఆ మాట ప్రకారంగా అందరికీ ఇవ్వాలని అడుగుతున్నాం. అదేవిధంగా నిరుద్యోగులు ఈ రాష్ట్రంలో మరి లక్షలాది మంది ఉన్నారు. చంద్రబాబు నాయుడు మీద వాళ్ళు బేస్ అయ్యి ఆయన చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఈ ప్రభుత్వం మనకు మంచి చేస్తుందనే ఉద్దేశంతో మరి నిరుద్యోగులందరూ కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఓట్లు వేయడం జరిగింది. అందుకోసమే నిరుద్యోగులకి ప్రభుత్వం ఏదైతే మరి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నదో ఆ మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి కూడా తక్షణం ఇవ్వాలని అడుగుతున్నాం. ఈ రాష్ట్రంలో అనేక విద్యాలయాల్లో అనేక సమస్యలు ఉన్నాయి, ప్రభుత్వ రంగంలోనే సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. బి సిద్ధు, పీడిఎస్యు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయకుడు. దేశవ్యాప్తంగా నీటు ఏదైతే వైద్య విద్యలో మరి ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహిస్తున్నారో ఈ నీటు ఎంట్రన్స్ టెస్ట్లో అవినీతి అక్రమాలు జరిగాయి. ప్రధానంగా దేశవ్యాప్తంగా ఏదైతే జాతీయ పరీక్ష మండలి ఉందో ఈ పరీక్ష మండలి ప్రకారంగా ఏదైతే నీటు ఎంట్రన్స్ టెస్ట్ ఎగ్జామ్స్ నిర్వహించారో అది దేశవ్యాప్తంగా మరి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఇరవై ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఈ రోజున మరి రోడ్ల మీద పడ్డారు. ప్రధానంగా ఎందువల్లంటే నీటు ఎంట్రన్స్ టెస్ట్లో బీహార్ కానీ, గుజరాత్ కానీ, హర్యానాలో కానీ ఆ ఎంట్రన్స్ టెస్ట్ ఎవరైతే విద్యార్థులు రాశారో వాళ్ళకి పరీక్షా కేంద్రాల్లో సంబంధించి ఏదైతే కేంద్రాలు ఉన్నాయో అక్కడ ఏడు వందల పద్దెనిమిది మార్కులు, ఏడు వందల పంతొమ్మిది మార్కులు, ఏడు వందల ఇరవై మార్కులు అలాగ ఒక్కో కేంద్రాల్లో రావడం వల్ల ఈ పరీక్షా పత్రాల్లో అవినీతి అక్రమాలు జరిగాయి. ప్రధానంగా ఒక బీహార్ రాష్ట్రంలోనే ఒక గ్యాంగ్ తయారయ్యి ఈ పరీక్ష పత్రాల లీకేజీలో ముప్పై లక్షల రూపాయల వరకు ఒక విద్యార్థి దగ్గర తీసుకున్నారనేది కూడా పత్రికల్లో వచ్చింది. దీని మీద దేశవ్యాప్తంగా ఒక ఆందోళన జరుగుతుంది. ఈ దేశ ప్రధానమంత్రి గారు మరి మౌనం విడాలా? ఎందువల్లంటే తల్లిదండ్రులందరూ కూడా మరి ఆ పిల్లల్ని కష్టపడి ఎంతో చదివిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఏదో డాక్టర్ అవ్వాలనే ఉద్దేశంతో లేదా ఎంబీబీఎస్ విద్యార్థిగా ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో తల్లిదండ్రులు అందరూ కూడా మరి నీటు ఎంట్రన్స్ టెస్ట్లో వాళ్ళ పరీక్షల్లో కూడా ఏ అయితే ఉన్నాయో అందులో ముందుకు రావాలని చూస్తుంటే ఈ క్రమంలోనే దేశవ్యాప్తంగా మరి ఈ పరీక్షల్లో ఆ పరీక్షలకు సంబంధించి రిజల్ట్ సంబంధించి జూన్ నాలుగో తేదీని ఇచ్చారు. రియల్గా అయితే వాస్తవంగా జూన్ పద్నాలుగున ఆ పరీక్ష ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా ముందుకు రావాలా. అవి రాకుండా జూన్ పద్నాలుగు రాకుండా ఈ ఎన్నికల్లో అవినీతి అక్రమాల్లో సంబంధించి జాతీయ పరీక్షల మండలి ఏం చేసిందంటే ఈ ఎన్నికల టైంలో ఎన్నికల రోజున ఎన్నికల రిజల్ట్ వచ్చిన రోజున ఈ ఎగ్జామ్ పరీక్షల్లో ఏదైతే రిజల్ట్ కూడా ముందుకు తేవడంలో దీని మీద అనేక కుంభకోణాలు జరిగాయని ప్రజలు కూడా భావిస్తున్నారు. ఎందువల్లంటే ఇది దేశంలో ఒక ప్రధానమైంది నీటు ఎంట్రన్స్ టెస్ట్ ఎగ్జామ్ అనేది. ఈ ప్రధానమైన ఎగ్జామ్లో కూడా ఈ అవినీతి అక్రమాలు జరిగాయంటే ఈ దేశంలో ఉన్న ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని ఒక ఒకసారి మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఈ దేశ ప్రధానమంత్రి గారు అలా ఈ నాలుగు రోజుల్లో మీడియాలో వస్తుంది, టీవీలో వస్తున్నాయి, అన్నింటిలో వస్తున్నాయి. కానీ ఈ పరీక్షలు జరుగుతున్న అవినీతి అక్రమాలు ఎవరు చేస్తారో వాళ్ళు కఠినంగా శిక్షిస్తామని ఈ దేశ ప్రధానమంత్రి మరి మాట్లాడడం లేదంటే దీని వెనకాల కూడా ఎన్డీఏ హస్తం ఉన్నదే అని మేము భావిస్తున్నాం. తక్షణమే ప్రభుత్వం లేదా సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఎవరైతే జడ్జి ఉంటారో ఆ జడ్జి చేత దీని మీద న్యాయ విచారణ జరిపించాలని, సమగ్ర దర్ప దర్యాప్తు చేయాలని మేము అడుగుతున్నాం. ఎందువల్లంటే ఇటువంటి ఘటనలో ఏంటంటే విద్యార్థులు ఆ నీటు ఎంట్రన్స్ టెస్ట్ అనేది హిందీ, ఇంగ్లీష్ భాషల్లో ఇస్తున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో విద్యార్థులకైతే తెలుగు భాష కానీ తమిళ భాష కానీ అందులో ఆ ఎగ్జామ్ అమలు లేదు. అంటే ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఆధిపత్యం చెలాయించుకోవడానికి, మెడికల్ సీట్లలో సంబంధించి ఈ ఆధిపత్యం చెలాయించుకోవడానికి, అదేవిధంగా ఉన్నత విద్య అనేది ఉన్నత వర్గాలకే చెందేలాగా ఈ కేంద్ర ప్రభుత్వం భావించే ఈ నీటు ఎంట్రన్స్ టెస్ట్ తీసుకొచ్చింది. రెండు వేల పదహారులో ఏదైతే అప్పుడున్న ప్రభుత్వం తీసుకొచ్చిందో ఇది ఈ రోజున అవినీతి అక్రమాలతో ముందుకు రావడం దేశంలో ఒక సంచలనం జరుగుతుంది. అందుకని తక్షణం మేము అడిగేది ఏంటంటే దీని మీద న్యాయ విచారణ జరపాలా. అదేవిధంగా ఏదైతే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి ఉంటారో వాళ్ళ చేత న్యాయ విచారణ జరపాలని మేము అడుగుతున్నాము. కట్ చేసింది.